సారీ, ఎవరో మళ్ళీ పేర్లు వద్దు, ఎవరో ఏదో చెప్పారు ఆయన గురించి, ఏదో చాడీలు చెప్తే ఆయన నమ్మి ఆయన సస్పెండ్ చేయబోతున్నారు అని చెప్పి నాకు తెలిసింది.
హ్మ్. ఆ! ఆ!
ఇది పోయిన వాటి ఇంటర్వ్యూలో అనుకున్నామో నాకు తెలీదు. ఎనీవే, అది తెలియగానే ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి అంటే, అవును బ్రదర్ చాలా విన్నాం అంటే, అయితే ముందు నన్ను సస్పెండ్ చేయండి అన్నాను.
హ్మ్.
అదేంటయ్యా అంటే, అవునండి NT Ramarao ఎంత గొప్పవాడంటే సొంతగా కోరి తెచ్చుకున్న మోహన్ కందానే సస్పెండ్ చేశాడని గొప్ప చెప్పుకుంటారు ప్రజలు, అంత అంత మంచి పేరు వస్తుంది, అదేంటి అలా మాట్లాడాలంటే, అయితే మంచి చెడు అసలు ఇటు అటు ఆలోచించకుండా ఎవరో చెప్తే మీరు తొందర తొందరపడడం ఏంటి, ఆ మనిషిని పిలిచి మాట్లాడ మాట్లాడండి ఒకసారి అని చెప్పి నేను కేకలు పెడుతుంటే రత్నాంగధరావు గారు ఆయన బావమరుదు ఉండేవాడు, వాళ్ళందరూ మోహన్ రావయ్యా బయటకు చెప్పి తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. <laughs>
లేకపోతే అసలు అరిచేస్తున్నాను అనమాట ఒళ్ళు తెలియకుండా. ఆయన ఏమనుకోలేదు, పిలిపించాడు ఆయన్ని, మాట్లాడాడు, అంతా అంతా క్లియర్ అయిపోయింది, ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఆ! హ్మ్.
సరే, పీవీఆర్ ప్రసాద్ గారిని అందరికీ తెలిసిందే, అది కూడా ఆయన గురించి ఏదో ఆయన ఢిల్లీ ఇంగ్లాండ్లో ఉన్నాడు అప్పుడు ట్రైనింగ్లో, తిరుపతిలో ఏదో ఇది అది అంటే అదే ఇలాగే చెప్పారు ఆయన, అయ్యా ఒక్కసారి పిలిపించి మాట్లాడండి.
హ్మ్. ఆ! హ్మ్.
అది అతన్ని కూడా పిలిపించాడు, మాట్లాడారు. అతనేంటి ఓ రెండేళ్లలో అసలు NT Ramarao అతనికంటే ఎవరన్నా క్లోజ్గా ఉంటారా అని అంత పరిచయం వాళ్ళకి రిలేషన్షిప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఆయనకి రాను రాను అర్థమైంది, ఇతను ఏదో చెప్తాడు కానీ మనం వినాలి అని చెప్పి నేను ఆయనకి ఒకటే చెప్పాను, వినండి తర్వాత మీరు తోచింది చేయండి.
<laughs> హ్మ్.
అలాగే ఇంకోటి కూడా మీకు చెప్పిన, అది చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర కర్షక పరిషత్ చైర్మన్, ఆయనకి క్యాబినెట్ హోదా.
అయ్యో! తప్పకుండా సార్. హ్మ్.
అంతక్రితం మరి చంద్రబాబు నాయుడు గారుగానే ఉన్నప్పుడు జనరల్ సెక్రటరీ టీడీపీగా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చేవాడిని, కబుర్లు చెప్తున్నాం. ఇప్పటికీ మీరు very very cordial and friendly and complete trust in each other. ఈ సారా అమ్మకాలు ఉంటాయి కదా, ఆ పద్ధతి మారుస్తున్నారు, ఆ సిద్ధాంతం, పాలసీ.
అవును. హ్మ్. హ్మ్.
సో ఫోన్ చేసి మోహన్ కందా గారు ఒకసారి కలవాలి అంటే ఆయన ఉద్దేశం నేను ఆయన వస్తానని, అయితే మీరు రావడం ఏంటి సార్, నేనే వస్తాను ఇప్పుడు, అంటే క్యాబినెట్ మంత్రి, ఆయన హోదా ఉంది, మరి మనం దాన్ని గౌరవించాలి కదా.
గౌరవించాలి.
వెళ్ళి కలిశాను, ఆయన అంతా చెప్పాడు. ఇది చాలా ఎంతో you know the ప్రశంసనీయమైన పద్ధతి అది. ఎందుకంటే కాంట్రాక్టర్లకి ఒక ఉక్కు వచ్చేసింది ప్రభుత్వాల మీద, వాళ్ళు ప్రభుత్వాలు చేయడం పడగొట్టడం అన్నీ చేయగలిగే పరిస్థితికి వచ్చారు తమిళనాడులోను ఇక్కడను కర్ణాటకలో కూడా.
ఉక్కుపాదంలాగా. ఓకే. ఓహ్ my God! హ్మ్.
సో అది NT Ramarao గారికి ఇటువంటివన్నీ తీసి ఆయనకి ఎవరికైనా భయం లేదు, ఆయనకి ఒక ప్రజల్లోనే నమ్మకం. ఎందుకంటే he was only chief minister directly elected by the people.
People. అవునండి.
ఆయన పేరు చూసి ఎవరికైనా వేశారు కానీ ఏ ఎమ్మెల్యే కూడా తన సొంత పేరు మీద నెగ్గలేదు అప్పుడు. NT Ramarao జెండాయే అది.
కరెక్ట్.
సో ఆయనకి ఆ నమ్మకం ఉండేది. సరే అంతా విన్నా నేను చెప్పింది, ఇది నాకు భయం వేసిందండి. ఎందుకంటే మరి అప్పటికి నేను ఎక్సైజ్ కమిషనర్గా వచ్చాను, నేను నా డిపార్ట్మెంటు నేను చూస్తుండగా అది ఆ నాలుగు వందల యాభై కోట్లు రెవెన్యూ మూడు వందలు పడిపోతుందని నాకు తోచింది.
ఇంక అదే సార్. ఓహ్!
నూట యాభై కోట్లు అంటే ఆ రోజుల్లో చాలా పెద్ద మొత్తం.
చాలా పెద్ద
తర్వాత ఏంటి, అక్కడేమో కేంద్ర ప్రభుత్వం మరి వీళ్ళకి opposite side. So they are waiting.
<laughs>
ఒక <clears throat> అదును దొరికితే ఈయన్ని తీసి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అంటారు, Constitution అంటారు, అయిపోతుంది.
Oh my God! Oh my God!
So నా నేను మాత్రం ఈ పద్ధతిని సపోర్ట్ చేయలేను ఆయన చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.
Encourage చేయను. హ్మ్.
మోహన్ కందా గారు, మీరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఇది జరుగుతుంది. జరిగే విషయాన్ని మీరు సపోర్ట్ చేయలేదని పేరు మాత్రం మీకు మిగులుతుందంటే నేను ఆయనకి చెప్పాను, అయ్యా మాకు ఐఏఎస్లో జాయిన్ అవ్వగానే మసూరీలో చెప్తారు, మంచి ఏదైనా జరిగితే సాయంకాలం ఇంటికి వెళ్ళే ముందర అది పొలిటికల్ మాస్టర్ ఉంటారు కదా మరి రాజకీయ నాయకులకు, నీ బాస్ ఎవరో ఆయన క్రెడిట్ ఇచ్చేసాయి, నువ్వు తీసుకోకు.
హ్మ్. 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 అవును. హ్మ్.
చెడు ఏమన్నా జరిగితే అయ్యా నా వల్ల తప్పు జరిగింది, నీ వల్ల కాకపోయినా సరే ఒప్పేసుకో, ఎందుకంటే that is your job అని నేర్పించారు మాకు.
హ్మ్. ఆ! ఓకే.
ఎందుకంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి, ఏమైనా సరే వాళ్ళు మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు.
అవును.
ఒకసారి దండం పెట్టి అయ్యా మీరు చేసిన తప్పే అయినా నేను ఒప్పేసుకుంటానంటే రేపు నేను నేను చూసుకుంటానయ్యా అంటాడు కదా, కానీ చేయాల్సింది మాత్రం అది కరెక్ట్. సో ఆయనకు చెప్పాను, అయ్యా నేను మాత్రం దీన్ని ఒప్పుకోను, మీరు చెడ్డ పేరు వస్తే వస్తుందని దానికి ఉంది మాకు రూలే కదా అన్నాను.
సరే.